రోడ్డు ప్రమాదాలను నివారించడమే లక్ష్యంగా ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ వాహనదారులు వాహనాలను వినియోగిస్తే ఎటువంటి ప్రమాదాలు జరగవని వే ఫౌండేషన్ అధినేత పైడి అంకయ్య అన్నారు. తిరుపతిలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు రెండు వేల ఇరవై ఆరును ప్రారంభించారు. శ్రీ కోదండరామస్వామి ఆంగ్ల ఉన్నత పాఠశాలలో జిల్లా రవాణా శాఖ వే ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం సురేంద్రబాబు అధ్యక్షత వహించారు. వే ఫౌండేషన్ అధినేత డాక్టర్ పైడి అంకయ్య, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు ఎస్ మోహన్ కుమార్, బివి రమణనాయక్ పాల్గొన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా శిరస్త్రాణం ధరించాలని, కారులో ప్రయాణించే ప్రయాణికులు విధిగా సీటు బెల్ట్ ధరించి ప్రమాదాలకు గురికాకుండా సౌకర్యవంతమైన, సుఖవంతమైన ప్రయాణం సాగించాలని కార్యక్రమానికి విచ్చేసిన ప్రధానోపాధ్యాయులు, వే ఫౌండేషన్ అధినేత పైడి అంకయ్య, రవాణా శాఖ ఇన్స్పెక్టర్లు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అవగాహన ప్రతిజ్ఞ. నేను రోడ్డు భద్రత నియమాలను ఎల్లప్పుడూ పాటిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. రోడ్డు మీద నడిచేటప్పుడు ఫుట్పాత్ను ఉపయోగిస్తాను. జీబ్రా క్రాసింగ్ వద్దే రోడ్డు దాటుతాను. ట్రాఫిక్ సిగ్నల్స్ను ఖచ్చితంగా పాటిస్తాను. ట్రాఫిక్ పోలీస్ ఆదేశాలను గౌరవిస్తాను. రోడ్డు మీద ఆడను, పరిగెత్తను, మొబైల్ ఫోన్ను ఉపయోగించను. నా తల్లిదండ్రులు తల్లిదండ్రులు మరియు పెద్దలు హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించమని ప్రోత్సహిస్తాను. రోడ్డును ఉపయోగించే సమయంలో జాగ్రత్తగా, క్రమశిక్షణతో బాధ్యతగా ఉంటాను. నా జీవితం మరియు ఇతర జీవితాలను రక్షించుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను బాధ్యత గల పౌరుడిగా మారి రోడ్డు భద్రతపై అవగాహన అందరికీ వ్యాప్తి చేస్తాను. భద్రతే ప్రధానం, భద్రతే శాశ్వతం. Thank you.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.